ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలో రెంటచింతలలోని ఎనిచెట్టి రంగనాయక శ్రేష్ఠి ఉన్నత పాఠశాల వై.ఆర్.ఎస్ హై స్కూల్ ఎల్బీ నగర్ పరిధిలోని చిత్ర లేఅవుట్ కమ్యూనిటీ హాల్లో గుంటక అమర్నాథ్ రెడ్డి, కారుమంచి వెంకటరామయ్య, తోట శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం నాడు ఎంతో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం పైగా చదువుకున్న విద్యార్థులు దాదాపుగా యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో కలవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అప్పటి మధుర జ్ఞాపకాలను నెమరవేసుకోవడం జరిగిందన్నారు. మా గురువులు తమకు ఎంతో నైతిక విలువలతో కూడిన చదువు చెప్పారని, అది మా జీవితాన్ని ఎంతో గొప్ప స్థానానికి తీసుకెళ్లిందని తెలిపారు. వారు నాటిన బీజం భవిష్యత్తు తరాలకు అందజేస్తామని అన్నారు. అనంతరం సహాపంక్తి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులందరూ పాల్గొన్నారు.
ఈరోజు వై.ఆర్.ఎస్ హై స్కూల్ రెంటచింతల, ఆ స్కూల్లో చదివినటువంటి మొత్తం అన్ని సంవత్సరాలు, అంటే నైన్టీన్ సిక్స్టీ టూలో స్కూల్ ప్రారంభించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్కూల్ నడుస్తూ ఉంది. దాదాపుగా అరవై సంవత్సరాల నుంచి అక్కడ స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. దాంట్లో అన్ని సంవత్సరాలకి సంబంధించినటువంటి పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఇక్కడ జరిగింది. ఇది నిజంగా ఒక అపూర్వమైనటువంటి సన్నివేశం, సమ్మేళనం. ఎక్కడా ఇలా జరగదు. ప్రతి సంవత్సరం ఏదో ఒక సంవత్సరానికి సంబంధించినటువంటి విద్యార్థులు రీయూనియన్ పెట్టుకొని కలవడం జరుగుతుంది. కానీ ఈసారి మాత్రం మొత్తం అన్ని బ్యాచ్ల వాళ్ళు, అంటే ఇప్పుడు నేను నైన్టీన్ సెవెంటీ ఫోర్లో టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను. అంటే ఇప్పుడు నేను అక్కడ చదివి యాభై సంవత్సరాలు అయింది నేను పాస్ అయ్యాను. సో ఇంకా నాకన్నా సీనియర్స్ కూడా ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. సో మా జూనియర్స్ చాలామంది పార్టిసిపేట్ చేశారు. ఈ విధంగా ఒక స్కూల్కి సంబంధించినటువంటి టోటల్ ఆలంని ఒకే చోట కలవటం, వాళ్ళ యొక్క స్కూల్ యొక్క మధుర స్మృతుల్ని నెమరు వేసుకోవటం, అందరు కలవటం చాలా అపూర్వమైనటువంటి సన్నివేశం. దీంట్లో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా టీచర్సు, అంటే మాకు చదువు చెప్పిన వాళ్ళల్లో చాలామంది టీచర్స్ పరమపదించారు. ఎందుకంటే మేమే యాభై ఏళ్ళు అయింది చదివి పూర్తి చేసి. సో మా టీచర్స్ అందరూ కూడా పరమపదించి స్వర్గస్థులయ్యారు. కానీ వారు మాలో నింపినటువంటి ఆ స్ఫూర్తి, దేశభక్తి, చదువు, సంస్కారం, నీతి, నిజాయితీలు మాత్రం మాలో ఇప్పటికీ నిలబడే ఉన్నాయి. అందువల్లే మేము జీవితంలో ఏదైనా మా స్కూల్కి సంబంధించినటువంటి విద్యార్థులు ఎంతో సాధించారు. చాలామంది సివిల్ సర్వీసెస్ అయ్యారు, చాలామంది డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు, వైస్ ఛాన్సలర్స్ అయ్యారు, ఇంకా విదేశాల్లో ఉన్నారు. సో ఆ విధంగా మొత్తం మా స్కూల్లో చదివిన విద్యార్థులు చాలామంది బ్రహ్మాండమైనటువంటి జీవితంలో సక్సెస్ సాధించారు. సక్సెస్కి ఒక నిర్వచనం అంటూ ఉండదు. కానీ మన సమాజంలో చూసుకుంటే చాలామంది ఉన్నత స్థితిలో ఉన్నారు, చాలామంది మంచి వ్యాపారస్తులు ఉన్నారు, ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కేశవ శాస్త్రి గారి లాగా పరిశోధన చేసి ప్రపంచానికి, సమాజానికి ఉపయోగపడేటటువంటి పనులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా అందరూ అంటే ఏ పని చేసినా దాన్ని సిన్సియర్గా చేయటానికి మా స్కూల్ ఇచ్చినటువంటి చదువు, సంస్కారం, స్ఫూర్తే కారణం.
సో ఈ విధంగా ఈరోజు ఇక్కడ సమావేశమై మా అనుభవాల్ని పంచుకొని మా పాత మిత్రుల్ని, ఇంకా మా జూనియర్స్ అందరిని చూస్తున్నా వాళ్ళు మా మిత్రులాగే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు నేను చూడలేదు, కానీ మా స్కూల్లో చదివాడనే ఒకే ఒక్క బంధం చాలు మమ్మల్ని అందరినీ కలపడానికి. ఆ విధంగా ఈ అమర్నాథ్ రెడ్డి అండ్ టీం వాళ్ళందరూ కూడా చాలా చక్కగా కృషి చేసి చాలా బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్స్ చేశారు. అంతా చక్కగా జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మేము ముందుకెళ్ళి సమాజానికి సేవ చేయడానికి ముందుంటామని చెప్పి మనం చేస్తున్నాం. మా
వైఆర్ఎస్ఏ స్కూలు ఇది ఏర్పాటు చేయటమే ఒక లోక కళ్యాణం కోసం ఆ రోజు వాళ్ళు ఏర్పాటు చేశారు. స్వాతంత్ర సంగ్రామం జరుగుతున్న సమయంలో ఏదైతే నేషనల్ ఎడ్యుకేషన్ సిస్టమ్, జాతీయ విద్యా విధానం, జాతీయ పాఠశాలలు కావాలని ఒక నినాదం ఒకటి వచ్చింది. ఆ నినాదం కారణంగా మొట్టమొదటి మచిలీపట్నంలో నేషనల్ కాలేజ్ అని కాలేజ్ స్టార్ట్ చేశారు. దాని తర్వాత ఇంక రెంటచింతలో లాలా లజపతిరాయ్ స్కూల్ అని, దాని తర్వాత వైఆర్ఎస్ఐ స్కూల్. స్వాతంత్రం ఏర్పాటు చేయడం కోసం స్వతంత్ర భావాలతో దేశం కోసం పనిచేసేటువంటి ఒక స్కూల్ కావాలి అనే ఉద్దేశంతోనే ఆ స్కూల్ ప్రారంభమైంది. భగవద్ అనుగ్రహం వల్ల, మా ఉపాధ్యాయులు వారు ఎందరి యొక్క కృషి వల్ల ఇవాళకి ఆ స్కూల్లో చదివిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మాలో ఆ బీజాలు ఏమీ పోలా. ఆ స్కూల్లో ఉండే సూక్తులు తటాకోదర్జల పరివాహము కొలే సమార్జిత విత్తమునకు త్యాగమే రక్షణము, సంపాదించిన దాన్ని త్యాగం చేస్తేనే నిలబడుతుందని, స్వర్గద్వారం తెచ్చే బంగారపు తాళపు చెవి త్యాగమని, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఇలాంటి సూక్తులు. Education does not mean the knowledge of letters but it means character building. E W Emerson ఆయన కొటేషన్స్ ఆ స్కూల్లో అట్లా కొటేషన్స్ అన్నీ ఉండేవి. అవి చూసి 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 నేర్చుకొని మాకు ఒంట్లో నరనరాన మా విద్యార్థులందరికీ దేశము దేశభక్తి మినహా ఇంకేమీ లేదు. వైఆర్ఎస్ హై స్కూల్ పిల్లగాడు ఎక్కడ పోయినా కాపీ కొట్టడు. వాడు ఇంటర్మీడియట్ అయినా కాపీ కొట్టడు, డిగ్రీ అయినా కాపీ కొట్టడు. అది వైఆర్ఎస్ఎస్ క్రెడిట్. నేను స్కూల్ అయిపోయి ఇంటర్మీడియట్ టీజే గుంటూరులో చదివాను. ఆ కాలేజీలో కాపీలు కొడుతుంటే నాకు అసలు ఆశ్చర్యం వేసింది. పరీక్ష రాయలేకపోయాను, ఇట్లా కాపీ కొడుతుంటానేంటి వీళ్ళందరని. అంటే వైఆర్ఎస్ఎస్ స్కూల్లో చదివిన మనకి కాపీ కొట్టడం అంటేనే తెలియదు. అంత క్రమశిక్షణ, అంత దేశభక్తి మాకు ఆ రోజు నేర్పారు. ఇవాళ ఇంతమంది వచ్చారు, ఆ భావాలన్నీ ఇంకా వీళ్ళందరిలో ఉన్నాయి. మేము ఆ స్కూల్లో ఇవన్నీ నేర్చుకున్నామని వాళ్ళు చెప్తుంటే ఆ పెద్దలు పడిన కష్టము, వాళ్ళ శ్రమ ఇవాళ మాకు గుర్తొస్తుంది. అందరం కలిసి ఏదో మళ్ళీ చెయ్యాలి, అప్పుడు వాళ్ళు వేసిన బీజాలు ఇంకంతటితో అయిపోయినాయిలే, మన బతుకు మనం బతుకుదాంలే అనేటువంటి అభిప్రాయాలు లేవు ఇవాళకి మాకు. ఏదో కొంత మనం చేయాలి, ఆ గ్రామాల్లో ఆ ఊళ్ళలో చేయాలనే సంకల్పమే మా అందరికీ ఉంది. ఇది చాలా చక్కని అనుభూతిని మాకు మిగిల్చింది.
నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మేము టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసినాము వైఆర్ఎస్ హై స్కూల్లో. ఇప్పటికీ నలభై ఏళ్ళు అయిపోతుంది మా బ్యాచ్ కంప్లీట్ అయిపోయి. అందరము వివిధ రంగాల్లో స్థిరపడ్డాము. అయినా సరే మా గురువుగారు నేర్పిన దేశభక్తి, ప్రేమ, అభిమానాలు, సంస్కృతి, ఆచారాలు మా వె- వెన్నంటే నడుస్తున్నాయి. మా సక్సెస్కి అవే దారితీస్తాయి అనేది నేను ఘంటాపథంగా చెప్పగలుగుతాను.
ఏ రోజు ఈ స్కూల్లో ప్రతిరోజు ఈ ఈ స్కూల్ పేరు గుర్తొస్తూనే ఉంటుంది. సో ఏదో ఒకటి చేయాలి, మళ్ళీ మనం కలవాలి. దాదాపు పదిహేను ఏళ్ళ క్రితం మేము పంజాగుట్టలో ఒకసారి కార్యక్రమం నిర్వహించినాము. దానికి కూడా తెలిసి చాలామంది హాజరైనారు. అప్పట్లో మాకు టెలిఫోన్ కాంటాక్ట్స్ ఉండేవి కాదు, వాట్సాప్ ఉండే గ్రూప్ ఉండేది కాదు, ఏముండేది కాదు. అయినా సరే ప్రయ ఒక ప్రయత్నం చేసి కలిసినాము. మళ్ళీ గురుగారి ఇన్స్పిరేషన్ తోటి అమర్నాథ్ రెడ్డి పూనుకోవాలి, మళ్ళీ మనం కలుద్దాము, ఏర్పాటు చేయాలి, సమావేశం ఏర్పాటు చేయాలి అని అన్నారు. సరే గురుగారు, నీ నీ ఆజ్ఞ శిరసావహిస్తా, నా ప్రయత్నం నేను చేస్తా, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నేను ఉన్నాను వెనుక అని ఓ ప్రయత్నం మొదలుపెట్టినాను. అందరూ గ్రూప్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు, యాక్టివ్గా రెస్పాన్స్ ఇచ్చారు. అది మా కల్చర్ అని అనిపించింది. మా సంస్కార సంస్కారం, సంస్కృతి వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్ బట్టే నాకు అర్థమైంది. సో దానివల్ల అందరూ అంటున్నారు నువ్వు కష్ట నువ్వు బాగా కష్టపడ్డారు, మీ టీం బాగా కష్టపడ్డారు అని. కాదు, మా కష్టం కంటే కూడా మాకు ఈజీ అయింది ఏంటంటే అక్కడ అందరూ నేర్చుకున్న విద్యాబుద్ధులు, సంస్కారమే నాకు నా పనిని ఈజీ చేయగలిగిందని. ఈ విధంగా మా గురువుగారులని నేను సేవించుకునే భాగ్యము, పూర్వ విద్యార్థులు అందరినీ ఒక బ్యాచ్తో సంబంధం లేకుండా అందరినీ కలవడం జరిగింది.
అని పేరు మీద రెంటచింతల, పాలరాయి జంక్షను, మాచర్ల ఇట్లాంటి చోట్ల ఒక ధాత్రైన మహా తరఫున వేద విధానాల ద్వారా ఆరోగ్యం బాగు చేయటం ఎట్లా అనేటి ఒక కార్యక్రమం చేస్తున్నాం. ఆ కార్యక్రమానికి ఏ ఊరు వెళ్ళినా ప్రతి ఊళ్ళో కనీసం మేము నాగభూషణ శాస్త్రి గారి దగ్గర చదువుకున్నామని చెప్పే విద్యార్థులు నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళు. ఆయన అంత గొప్పవారని అని చెప్పేవాళ్ళు. వాళ్ళందరి సహకారం వల్లనే ఆ పల్లెటూళ్ళలో ఇవాళ వేదంతో ఆరోగ్యం అనే ఒక అభిప్రాయంతో ఒక క్యాంపులు మేము నిర్వహించగలుగుతున్నాం. ఇప్పుడు వెళ్ళి తిరుగుతుంటే అర్థమవుతుంది, ఆ రోజుల్లో ఆయన అంత కష్టపడితే ఇన్ని ఊళ్ళల్లో ప్రతి ఊళ్ళో ఒక ఐదుగురు స్టూడెంట్స్ ఉండేవాళ్ళు ఆయనకి. ఇప్పుడు బాగా అర్థమవుతుంది ఆయన శ్రమ అంతా.
ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమం మా జీవితంలో మరువలేనటువంటి కార్యక్రమం. ఎందువల్లంటే నేను ముప్పై ఐదు సంవత్సరాలు ఆ స్కూల్లో పనిచేసినటువంటి వ్యక్తిని. నాగభూషణ శాస్త్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన శిక్షణలో నేను ఉన్నటువంటి వ్యక్తిని. ఒక విద్యార్థిగా బయట నుంచి వచ్చి డిగ్రీ తీసుకొని వచ్చి ఒక మూల పదార్థం ఏదైతే ఉంటుందో ఆ పదార్థాన్ని నగిషీ చేస్తే ఎలా ఉంటుందో అలా మమ్మల్ని అందరినీ కూడా నగిషీ చేశారు ఆయన. ఆయన దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులలో మె మెరిట్ అయినటువంటి వాళ్ళని తనకు తీసుకొని వాళ్ళని ఈ విధంగా తయారు చేసి తన యొక్క టీమును ఏర్పాటు చేసి ఒక సంస్కృతి సంప్రదాయాలకు ఎలా ఉండాలి, విద్యార్థులను ఎలా తయారు చేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఆయన కృషి చేశారు. ఆ కృషిలో మేము భాగస్వాములు అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనను జన్మ జన్మాంతరాలకు మేము మర్చిపోలేము. ఇవాళ మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఆ స్కూలు గురించి చెప్పేప్పుడు ఆయన గురించి తప్పించి ఇంకా వేరే విషయాలు ఏమీ ఎవరూ చెప్పలేకపోయారు. ఎందువల్ల అంటే ఆ స్కూలు డెవలప్మెంట్ కోసం ఆయన పడినటువంటి కృషి మనం చెప్పడానికి వీల్లేదు. చివరి రోజుల్లో ఆయన బెడ్ మీద ఉన్నప్పుడు కూడా మేము చూడటానికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, అరే వెనక కొబ్బరి చెట్లు ఉండేవి ఎట్లా ఉన్నాయి రా అని అన్నాడు. అంటే అంత బాధలో ఉన్నప్పటికీ కూడా స్కూలు గురించే ఆయన ఆలోచన చేశాడు. ఏదైనా ఒక పని చేయాలి అంటే త్రికరణ శుద్ధిగా చేయాలి. మనోవాక్కాయ కర్మలు మూడు ఉన్నాయి. మనం చేసే కర్మలు ఎలా ఉండాలంటే మనస్సులో ఉండాలి, దానికి తగినట్టుగా ఉండాలి. మనం చెప్పేటువంటి మాటలు కూడా మన మనస్సులో ఉన్నదానికి తగినట్టుగా చెప్పాలి. చేసే కర్మ కూడా అప్పుడు అదే విధంగా ఉంటే అది సఫలీకృతం అవుతుంది. అంతేకాని మనస్సులో ఒక రకం, మాట ఒక రకం, చేసేది ఇంకో రకం అయితే అది సఫలం కాదు. అలా త్రికరణ శుద్ధిగా ఆ మహానుభావుడు కృషి చేశాడు కాబట్టి ఇవాళటికి కూడా ఆ స్కూలుకు ఆయన యొక్క ఇంగువ గట్టినటువంటి గుడ్డ వాసన ఎట్లా ఉంటుందో ఆ వాసనతోటి ఇవాళ స్కూల్ నడుస్తున్నదని నా అభిప్రాయం.
High school seventy eight batch అని చెప్పి ఈ కేశవ శాస్త్రి మేము క్లాస్మేట్స్. సత్యనారాయణ రెడ్డి గారు మాకంటే ఆయన టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మేము సిక్స్త్ అయినా కూడా మాకు వాళ్ళ వైఫ్ కూడా మాకంటే వన్ ఇయర్ సీనియర్ సుజాత గారు, వాళ్ళ చెల్లెలు మాకు వన్ ఇయర్ జూనియరు. అంటే మేమంతా కూడా ఒక మూసలోంచి వచ్చిన వాళ్ళమేమో అనిపిస్తుంటుంది. వీళ్ళని కాదు, మా ఓల్డ్ స్టూడెంట్స్ అంతా కూడా మాకు కొన్ని ఎథిక్స్. నేను యాక్చువల్గా ఈ కాలనీలోనే ఉంటాను. కొంత ఏదో మా శాస్త్రి గారు వీళ్ళు కొంచెం ఇన్స్పిరేషన్ ఇట్లా చేద్దాం అది ఇది అని అన్నారు. సరే ఏదో ఓకే అనుకున్నాం, ఏదో లిమిటెడ్గా అనుకున్నాము. కానీ స్టార్ట్ చేసిన తర్వాత అపరిమితమైన రెస్పాన్స్ వచ్చింది. సరేలే ఏ విధంగా ఎంత వచ్చినా కూడా దీన్ని కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ చేసాము. కానీ దీని అన్నిటికంటే మొదలు ఇక్కడ ఎందుకంటే మన ప్లేస్ లొకేషన్ ఎందుకు ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నామంటే, ఇక్కడ చిత్ర లేఅవుట్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పెండ్యాల నాగేశ్వరరావు గారు, గోదా కృష్ణారెడ్డి వాళ్ళు జనరల్ సెక్రటరీ, వీళ్ళు మాకు చాలా సహాయ సహకారాలు అందించారు. మీకు ఏ విధమైన కావాలన్నా కూడా మేము చేస్తామనే భరోసా ఇచ్చారు. అందువల్ల వాళ్ళ సహకారంతో మేము ఒక రకంగా నేను అంటే ఆర్గనైజింగ్ కమిటీలో నా పేరు కారుమంచి వెంకటరామయ్య, అమర్నాథ్ రెడ్డి, తోట శ్రీనివాసరావు, మేము ముఖ్యంగా మ్యాక్సిమం ఇనిషియేషన్ మొత్తం టోటల్ చూసుకున్నాం. లాస్ట్ డే వాలంటీర్స్కి మనం కొంచెం ఎవరైనా వాలంటీర్స్ వాలంటరీగా ఎవరైనా సర్వీస్ చేస్తారా అని అడిగితే చాలామంది వచ్చారు. సరే ఒక్కొక్క గ్రూప్ ఒక ముగ్గురు నలుగురిని చేసాము, చాలా సక్సెస్ అయిపోయింది. ఇన్నిటికి మొదలు ఏంటంటే ఈ చిత్ర లేఅవుట్ వెల్ఫేర్ అసోసియేషన్కి మొత్తానికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. అది.